అందరికీ హాయ్. ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్నది కొత్తిమీరతో స్నాక్స్ తయారు చేసుకోవడము. ఆల్రెడీ తమ్నైల్లో చూసిండ్రు కదా, కొత్తిమీర చాలా మంచిది హెల్త్కి. అయితే మామూలుగా కొత్తిమీర మనం కూరల్లో దేంట్లోనైనా వేసుకున్నా కూడా టిఫిన్స్లో ఇట్లా కొద్దిగా వేసుకుంటాం, కానీ కొత్తిమీరని ఎక్కువగా వేసుకొని స్నాక్స్ చేసుకోవడం చూపిస్తాను. ఇది తయారు చేసుకునే విధానము ఇప్పుడు చూడండి. Welcome to Shailus cooking. యాక్చువల్గా ఏమైందంటే మా ఆయన కొత్తిమీర ఎక్కువ తీసుకొచ్చేసిండు అనమాట. అంటే రెండు కట్టలు తీసుకుంటే పెద్దవి తక్కువ రేటుకి ఇస్తామన్నారంట, ఎక్కువ తీసుకొచ్చేసిండు. మనం మామూలుగా టిఫిన్స్లోకి అది కొంచెం కొంచెం వేస్తాం కదా, ఏదన్నా ఇప్పుడు ఉప్మా చేసినా సేమియా ఉప్మా అన్నిట్లో కొంచెం వేసుకుంటాం. కానీ ఎక్కువ కొత్తిమీర ఉండడం వల్ల నేను ఇట్లా స్నాక్స్ చేయాలనేసి ఇప్పుడు స్నాక్స్ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ కొత్తిమీరని బాగా నీళ్ళు ఎక్కువ పోసి మంచిగా కడిగేసి ఆ నీళ్ళలో నుంచి తీసి స్ట్రైనర్లో వేసి పెట్టుకుంటే నీళ్ళు ఏమైనా ఉంటే పోతాయి. ఒక పది పదిహేను నిమిషాలు ఇట్లా జల్లెడ లాంటి దాంట్లో వేసి పక్కకు పెట్టుకోవాలి. ఇంకా తర్వాత ఈ దీన్ని ఈ కొత్తిమీరని సన్నగా కట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ నేను అందాజతోని వేసుకోవచ్చు కొత్తిమీర, కానీ ఇక్కడ ఒక రెండు కప్పులంతా తీసుకుంటున్నా. రెండు కప్పుల కొత్తిమీరకి ఎంత పిండి తీసుకోవాలి ఏందనేది చూపిస్తా. ఇక్కడ కొత్తిమీర ఒక దాంట్లో వేస్తున్నా కట్ చేసింది. పక్కకి పల్లీలు కావాలి దీనికోసము. కొన్ని పల్లీలు ఇక్కడ చూస్తున్నారు కదా, కొన్ని పల్లీలను తీసుకొని వేయించి వేసుకుంటే పల్లీలు నువ్వులు ఇట్లాంటివన్నీ కూడా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా వాడుతుండాలన్నమాట. తర్వాత అవి వేగుతుంటాయి. ఇక్కడ ఈలోపు పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఒక నాలుగు నుంచి ఐదు వరకు ఇట్లా చిన్నగా కట్ చేసినవి వేసుకుంటున్నా. ఇంకా దీంట్లోకి ఒక ఐదు వరకు వెల్లిపాయలు వేసుకోవాలి.
ఇంకా ఒక రెండు అల్లం ముక్కలు, కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర వేసి ఇప్పుడు ఇవన్నీ కూడా గ్రైండ్ చేసి ఆ పేస్ట్ని మనం అందులో కలుపుకోవాల్సింది ఉంటుంది. ఇక్కడ కొత్తిమీర చెప్పిన కదా, రెండు కప్పలు కప్పులు తీసుకుంటే ఇక్కడ ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నా, ఒక రెండు టేబుల్ స్పూన్స్ అంతా బియ్యం పిండి, అంటే ఒక పావు కప్పు అనుకోండి. అయితే ఇక్కడ మనము కొత్తిమీర ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. నేను ఇక్కడ అంటే కొంతమందికి అందాజా తెలియని వాళ్ళకని చెప్తున్నా. తర్వాత ఆ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్, కొంచెం పసుపు, ఉప్పు, ఇంకా కొంచెం పల్లీలు గ్రైండ్ చేసినవి ఉన్నాయి కదా, ఆ పల్లీలని వేయించి గ్రైండ్ చేసిన అనమాట. అవి కొద్దిగా నువ్వులు వేస్తున్నా. నువ్వులు మళ్ళీ పైనుంచి కూడా వేసుకుంటాము, అందుకే కొంచెం వేసిన. తర్వాత మనం ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కదా, కొంచెం కారం పొడి వేసిన, కొంచెం నూనె అనమాట, ఒక రెండు టేబుల్ స్పూన్స్ అంత నూనె వేసి ఇలా కలిపితే మంచిగా కలిసిపోతుంది. అందుకోసము ఇట్లా బాగా చూస్తున్నారు కదా, ఈ కొత్తిమీరకంతా ఈ పిండి అంతా బాగా పట్టేటట్టు మంచిగా కలుపుకోవాలి ఫస్ట్. తర్వాత ఇంకా కొంచెం కొంచెం నీళ్లు పోసి మనం మామూలుగా చపాతీ పిండి ఉంటుంది కదా, అట్లా తడుపుకోవాలి. అది పిండి మొత్తం తడిపిన తర్వాత ఎట్లా ఎట్లా ఉంటుంది అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
అయితే ఇవి ఏంటంటే మనం ఇప్పటికిప్పుడు ఇట్లా ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకొని తింటాం కదా. మా అమ్మ కొత్తిమీరతో వడియాలు పెడుతుంది. అది మనకి ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు ఆ వడియాలు. అవి మా అమ్మ చూపిస్తుంది. అంటే నాకు అంత బాగా రావు, అమ్మ చేతితో చేసినవి సూపర్గా ఉంటాయి. అందుకోసమే నేను అమ్మ చేతిని చూపిద్దామని చెప్పి ఆగిన అనమాట. నెక్స్ట్ టైం మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూపిస్తాను నేను. ఇక్కడ తర్వాత ఇట్లా మనకి జల్లెడలాగా ఉంటుంది కదా, దానికి కొంచెం నూనె పూసి ఇంకా కింద గిన్నెలో నీళ్లు పోసి అంటే ఆవిరికి ఉడకబెట్టుకోవాలన్నమాట ఈ పిండిని ఫస్ట్. ఇట్లా చూస్తున్నారు కదా వీడియోలో, ఇట్లా అంటే ఒక మూడు పీసెస్ లాగా అట్లా చేసి ఇప్పుడు ఆవిరికి ఉడకబెడుతున్నా. ఆవిరికి ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఉడకబెట్టుకోవాలి. ఇంకా నువ్వులు కొంచెము పిండి తడిపేటప్పుడు వేసినా కదా, పైనుంచి వేసుకుంటే బాగుంటుందని చెప్పి మళ్ళీ నువ్వులు కొంచెం పైనుంచి వేసి ఇప్పుడు మళ్ళీ ఆవిరికి ఉడకబెడతా. ఇట్లా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తీసి చూస్తుండాలి. దాన్ని కొంచెం మనం ఇప్పుడు పెట్టిన దానికి మళ్ళీ కొంచెం ఉల్టా వేసినాం అనుకోండి, రెండు సైడ్లో కూడా మంచిగా కాలుతుంది. ఇంకా ఇది తర్వాత ఏంటంటే కట్ చేసి వీటిని మనం మనం నచ్చిన షేప్లో నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. వీటిని అట్లనే పచ్చివి ఇట్లా ఉంటాయి కదా, అంటే పచ్చివి అంటే ఆయిల్లో ఫ్రై చేయకుండా అవి తినొచ్చు, లేదంటే షాలో ఫ్రై లాగా కొద్దిగా నూనె వేసి వేయించుకొని తినొచ్చు, లేదంటే ఆయిల్లో డీప్ ఫ్రై అన్నా చేసుకొని తినొచ్చు. అది మన ఇష్టం అన్నమాట. ఇక్కడ నేను మంచిగా ఉడకాలని చెప్పి మళ్ళీ హాఫ్ హాఫ్గా కూడా కట్ చేసి మళ్ళీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మళ్ళీ ఉడికిస్తున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా మంచిగా ఉడికినాయి. ఇప్పుడు ఇవి కొంచెం చల్లారుతున్నప్పుడు ఇంకా కట్ చేసి ఇట్లా తినేయచ్చు. అయితే మా ఇంట్లో అయితే ఒకరికేమో ఇట్లనే నచ్చినాయి అనమాట స్టీమ్ చేసినవి, ఒకరికేమో డీప్ ఫ్రై చేస్తే నచ్చుతాయి, ఒకరికేమో షాలో ఫ్రై. అట్లా మీరు మీకు నచ్చిన విధంగా చేసుకోండి. మీరు కూడా ఇట్లా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వీడియోలో మాత్రము మనము ఎక్కువ రోజులు స్టోర్ చేసుకునేది, ఎక్కువ ప్రోటీన్ ఉండే అన్ని పప్పులతో కొత్తిమీర బాగా వేసి చేసుకునే వడియాలు చూపిస్తాను.
ఇక్కడ కొన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి కూడా చూపిస్తున్నా, చూస్తున్నారు కదా. ఇది కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ అన్నమాట. అయితే ఒక్కొక్కరికి ఒక్కోలాగా నచ్చుతుంది అన్న కదా, మీరు ట్రై చేసి మీకు ఎట్లా ఏవి నచ్చినాయో మాకు కామెంట్ చేయండి.